Mass T V News కి స్వాగతం. రాయదుర్గం నియోజకవర్గంలో ఉన్నటువంటి మండలాల వ్యాప్తంగా గతంలో ఎండ తీవ్రతను చూసి గత ప్రభుత్వం దాదాపు ఇరవై నాలుగు గంటల వరకు రెండు నెలలు ఉచిత విద్యుత్ ఇచ్చింది. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్న తొమ్మిది గంటల విద్యుత్ను కూడా ఏడు గంటలకు కుదించి వరి పంటలను ఎండిపోవడానికి నాంది పలికిన ఈ ప్రభుత్వానికి రానున్న ఎన్నికల్లో రైతులు తగిన బుద్ధి చెప్తారని తెలియజేస్తున్నాం. సిపిఐ ఏపీ రైతు సంఘం రాయదుర్గం తాలూకా కార్యదర్శి నాగార్జున తిప్పేస్వామి మాట్లాడుతూ రాయదుర్గం తాలూకా బొమ్మనహల్ మండల వ్యాప్తంగా దాదాపు వెయ్యి ఎకరాల వరకు వరి సాగు చేయడం జరిగింది. తొమ్మిది గంటల విద్యుత్కు అనుగుణంగా వరి నారు వేసుకున్న రైతులు పంట వేయకుండా మునుపు బొమ్మనహల్ మండల వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు వేలల్లో అప్పులు తెచ్చుకుని వారి పంటలకు పెట్టుబడులు పెట్టుకుని సాగు చేస్తే ఇప్పుడు తొమ్మిది గంటల విద్యుత్ను ఏడు గంటలకు రాష్ట్ర ప్రభుత్వం కుదించడంతో తొమ్మిది గంటలకు విద్యుత్ అనుగుణంగా వేసుకున్న పంట పొలాల్ని పూర్తిగా ఎండిపోయి చివరికి గొర్రెలు పశువులు మేసుకోవడానికి ఈ మండల వ్యాప్తంగా రైతులు వదిలేసుకోవడం జరిగింది. కొంతమంది అయితే ట్రాక్టర్లతో దున్నివేయడం కూడా జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం గతంలో రైతులకి తొమ్మిది గంటల ఉచిత విద్యుత్ ఇస్తామని హామీలిచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏడు గంటలకు పరిమితం చేసి రైతులను తీవ్రంగా దెబ్బతీసే పరిస్థితికి తీసుకురావడం జరుగుతుంది. జగనన్న ప్రభుత్వం రైతు పక్షపాతి. ఈ ప్రభుత్వం రైతుల కోసమే. ఈ ప్రభుత్వం రైతులను ఆదుకోవడానికి అన్ని విధాలుగా మా రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందని అబద్ధాల మాటలు చెబుతూ రైతులను తీవ్రంగా నట్టేట ముంచేసే పరిస్థితికి ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిందని తెలియజేస్తున్నాము. బొమ్మనహల్ మండలం ఉద్దేహల్ గ్రామంలో లోకన్న గాధలింగ రమేష్, కురబ గాధలింగ జగదీష్, తిమ్మలాపురం భూషప్ప, చోళరాజు, వీరభద్ర గౌడ, మైలాపురం తిప్పేస్వామి, బసవగౌడ్ తదితర రైతులవే కాకుండా మండల వ్యాప్తంగా కూడా చాలా చోట్ల కరెంట్ విద్యుత్ సరఫరా సరిగ్గా లేకపోవడంతో దీనికి ఒక కారణం కూడా ఏడు గంటల విద్యుత్లో కూడా నాలుగైదు సార్లు కరెంటు వచ్చిపోవడం కూడా జరుగుతుందని రైతులు తెలియజేయడం జరిగింది. ఈ విషయం ఏఈని విచారణ కోరితే రైతులు పంట పొలాలను ఎక్కువగా సాగు చేసుకున్నారు, అందుకే నీళ్లు అందక ఎండిపోతున్నాయని తెలియజేశారు. విద్యుత్ను సక్రమంగా వదలకుండా నిర్లక్ష్యపు సమాధానాలు చెప్పిన ఏఈపై కూడా చర్యలు తీసుకోవాలని ఏపీ రైతు సంఘం సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. తొమ్మిది గంటల విద్యుత్కు అనుగుణంగా పంట పొలాలను రైతులు ఏర్పాటు చేసుకుంటే మీరు ఉన్న ఏడు గంటల విద్యుత్ను కూడా సక్రమంగా రైతులకు ఇచ్చి ఉండే సమస్య కూడా కొంత తగ్గేదని కూడా తెలియజేస్తున్నాం. కానీ మీ నిర్లక్ష్యపుతో రైతులు పంటలు ఎండబెట్టుకునే పరిస్థితి రావడం జరుగుతుంది. వెంటనే బొమ్మనహల్ మండల వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తొమ్మిది గంటల యథావిధిగా ఉచిత విద్యుత్ను కొనసాగించాలని తెలియజేస్తున్నాం. లేని పక్షంలో దశల వారీగా ఆందోళనలో చేపట్టి పోరాటాలకి నాంది పలుకుతామని దీక్ష అధికారులు అధికారులకు రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సిపిఐ తాలూకా కార్యవర్గ సభ్యుడు కోట్రేష్, రైతు సంఘం తాలూకా అధ్యక్షులు నరసింహులు, బొమ్మనహల్ మండల రైతులు, ఉద్దేహల్ గ్రామ రైతులు మోహన్, వన్నూర్ స్వామి, జగదీష్, బోయా తిప్పేస్వామి తదితరులు పాల్గొన్నారు.
ఉద్యాల గ్రామంలో నాటేటప్పుడు తొమ్మిది గంటలు కరెంట్ ఇచ్చినారు కంటిన్యూగా.
నెల వరకు ఇచ్చినారు. నెల నుంచి ఏం చేసినారు, పదహైదు రోజు ఇప్పుడు నెల అయింది, తగ్గించేది ఏడు గంటలు వేసినారు. ఏడు గంటలు నాలుగో తడువ మూడో తడువు ఇస్తున్నారు. సాధ్యం కాదు ఇది, అంతే సాధ్యం కాదు.
అది ఆరుగా దాంట్లో కట్ అయిపో.
దాతల ఐక్యత, రైతన్నల ఐక్యత, రైతన్నల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఇవ్వాలి తొమ్మిది గంటల కరెంటును వెంటనే ఇవ్వాలి. తొమ్మిది గంటల కరెంటును వెంటనే. బొమ్మనాల మండల వ్యాప్తంగా ఉన్నటువంటి పంట పొలాలకు వెంటనే ఇవ్వాలి. పంట పొలాలకు కరెంటు తొమ్మిది గంటల కరెంటును వెంటనే ఇవ్వాలి. పంట పొలాలకు తొమ్మిది గంటల కరెంటును వెంటనే ఇవ్వాలి. తొమ్మిది గంటల ఉచిత విద్యుత్ కరెంటును వెంటనే ఆదుకోవాలి రైతన్నలను, ఆదుకోవాలి రైతన్నలను, ఆదుకోవాలి రైతన్నలను, ఆదుకోవాలి రైతన్నలను, కాపాడాలి పంట పొలాలని, కాపాడాలి పంట పొలాలని. ప్రజల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, రైతుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, రైతుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. విడుదల చేయాలి తొమ్మిది గంటల కరెంటును వెంటనే, విడుదల చేయాలి తొమ్మిది గంటల కరెంటును వెంటనే. ఉన్నటువంటి తదితర గ్రామాలు ఏవైతే ఉన్నాయో మరి ఉద్యా దేవగిరి, అదేవిధంగా ఉప్రాల్కా, కొనిగిపల్లి, మరి అదేవిధంగా కృష్ణాపురము, మరి అదేవిధంగా బొమ్మనాల మండలము, దాదాపు ఈ మండలాల వ్యాప్తంగా దాదాపు కొన్ని వేల ఎకరాలు మరి దాదాపు తొమ్మిది గంటలు విద్యుత్ ఇస్తారని చెప్పేసి ఆ విద్యుత్ అనుగుణంగానే మరి పంటలు వేసుకున్నారు. కానీ ఇప్పుడు ఏ హామీలు లేకుండా, అసలు ఏ రకంగా కూడా ప్రజలకు ఇంటిమేషన్ లేకుండా ఏడు గంటలు కరెంటు తగ్గించడంతోన దాదాపు ఇక్కడ ఉన్నటువంటి రైతులు పూర్తిగా నష్టపోయి వేలకు వేలు పెట్టుబడులు పెట్టుకొని వాళ్ళ చిన్న మట్టితో పాటు ఏడు మడకలు గుండుగులు వేసుకొని దమ్ము దమ్ము తేటలు తొక్కించుకుంటూ వరి నాట్లకి, అదేవిధంగా రైతులకి, కూలీలకి, మరి ఆ ఎరువులకి, పిచికార్ల మందులకి ఒక్కొక్క ఎకరానికి దరిద్రం అనుకున్నవాడు యాభై వరకు మరి వాళ్ళ అప్పులు తెచ్చుకుని పెట్టుబడులు పెట్టుకున్నారు. కానీ ఇప్పుడు ఈ కరెంటు విద్యుత్ వదలకపోవడంతో పూర్తిగా ఇవాళ రైతులు గొర్రెలు మేపు మేపుకోవడానికి ఇవాళ వదిలేసిన సందర్భం వాళ్ళ కళ్ళెదుట మనం ఇక్కడ చూడొచ్చు. మరి రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఇటువంటి పరిస్థితుల్లో మరి పూర్తిగా పురుగుల మందు తాగాల్సినటువంటి పరిస్థితులు ఈ బొమ్మనాల మండలంలో నెలకొన్నాయి. వెంటనే ఎవరైతే విద్యుత్ అధికారులు ఉన్నారో దాన్ని పూర్తిగా ఏడు గంటల విద్యుత్ని రద్దు చేసి తొమ్మిది గంటల విద్యుత్ని ఇవ్వాలా. అదేవిధంగా గతంలో టీడీపీ ప్రభుత్వం ఏదైతే ఉందో ఒకరోజు పర్యటన సందర్భంగా వచ్చినటువంటి చంద్రబాబు గారు మరి ఇక్కడ ఉన్నటువంటి ఎండల తీవ్రతని పసిగట్టి దాదాపు ఇరవై ఇరవై నాలుగు గంటల వరకు మళ్ళీ విద్యుత్ ఇచ్చి ఆనాడు రెండు రెండు నెలలు ఆ రైతులను ఆదుకున్నారు. అదేవిధంగా మీరు ఆ రకంగా చేయొద్దని మేము అడగడం లేదండి. కనీసం ఇక్కడ రైతులు నష్టపోకుండా ఉండే విద్యుత్ని తొమ్మిది గంటలే ఇవ్వండి. మీకు అవసరమైతే రైతుల మీద ప్రేమ ఉంటే, రైతుల మీద చిత్తశుద్ధి ఉంటే, రైతుల మీద, రైతుల ప్రభుత్వం మీద, మాది రైతుల ప్రభుత్వం, రైతుల పక్షపాతి ప్రభుత్వం అనే చెప్పుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ రైతులు వాళ్ళ గొర్రెలు మేపుకోవడానికి ఇక్కడ వదిలారు. దీన్ని పూర్తిగా ఏపీ రైతు సంఘంగా, సిపిఐ పార్టీగా దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఖచ్చితంగా తొమ్మిది గంటల కరెంట్ మీరు వదలాల్సిందే, ఇక్కడ రైతుల్ని ఆదుకోవాల్సిందే. మీ చేత కరెంటు వదులుకున్నాడు. మీ చేత కానప్పుడు కనీసం ఇక్కడ రైతులకి ప్రతి ఎకరానికి కూడా ఎనభై వేల రూపాయలు నష్టపరిహారాన్ని ఇవ్వాలని చెప్పేసి ఏపీ రైతు సంఘంగా సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మీ రేపటి రోజున మహా అయితే రెండు మూడు రోజులు మీకు సమయం ఇస్తున్నాం. అంతట్లో మీరు తొమ్మిది గంటల కంటే వెంటనే వదలాల్సిందే. లేని పక్షంలో ఖచ్చితంగా మీది ఏదైతే విద్యుత్ కార్యాలయాలు ఉన్నాయో బొమ్మనాలలో వాటిని పగలగొట్టడానికి కూడా రైతుల ఆధ్వర్యంలో సిద్ధంగా ఉంటామని చెప్పేసి ఇవాళ రైతుల సమక్షంలో తెలియజేస్తున్నాం.
ఓకేనా.
ఈరోజు రాయదుర్గం తాలూకా బొమ్మనహాల మండలం మళ్ళీ ఇక్కడ వరి పంట పండించే రైతులు ఈరోజు విద్యుత్ సరఫరా సరిగా లేక పంటలన్నీ ఎండిపోయి లాస్ట్కి పెట్టిన పెట్టుబడులు చేతికి రాక పంటలన్నీ నాశనం అయిపోయినాయి. కారణం ఏమంటే మెయిన్ విద్యుత్ ప్రాబ్లం. ఈ విద్యుత్ అధికారులను అడిగితే కూడా విద్యుత్ అధికారులు స్పందించకపోవడం చాలా బాధాకరము. ప్రతి ఒక్క రైతు కూడా మళ్ళీ ఈరోజు రైతు సంఘం వాళ్ళు వచ్చారు, మేము పార్టీగా మేము కూడా వచ్చాము, రైతు వ్యవసాయ కార్మిక సంఘం వాళ్ళు వచ్చారు, రైతు సంఘం వాళ్ళు వచ్చారు, రైతులు ఉన్నారు ఇక్కడ. వాళ్ళ బాధలు చూస్తూ ఉంటే వర్ణాతీతం. ఎందుకంటే ఈ ప్రభుత్వము ఏడు గంటలు ఉచిత కరెంట్ ఇస్తూ ఉంది. ఆ ఏడు గంటలైనా సరిగా ఇస్తూ ఉందా? తెల్లవారుజాము నాలుగు గంటలు ఇస్తారు, మళ్ళీ ఉదయం మూడు గంటల సేపు ఇస్తున్నారు. ఆ నాలుగు గంటలకి ఇస్తే ఉదయం మూడు గంటలకు ఇచ్చే లోపల ఉండే వాటర్ని అట్లా ఇంకిపోతాయి, ముందుకు పోలేని పరిస్థితి. గతంలో తొమ్మిది గంటలు కరెంట్ అన్న వాళ్ళు ఇప్పుడు మళ్ళీ ఏడు గంటలు ఇస్తూ ఉన్నారు. ఆ ఏడు గంటల కరెంట్ అయినా ఖచ్చితంగా వస్తే రైతులకు ఏదైనా పంట చేతికి వచ్చే అవకాశం ఉంది. ఈరోజు రైతన్న కంటతడి పెట్టుకునే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఎకరాకి ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల రూపాయల వరకు వడ్డీకి తీసుకొచ్చి మళ్ళీ పెట్టుబడి పెట్టి ఈరోజు పంట కంటి ముందరే నాశనం అయిపోతా ఉంటే రైతుకి కన్నీరు కాక మరి ఇంకేం వస్తుందని చెప్పేసి అడుగుతా ఉన్నా. దీనికి అధికారుల లోపమా, అధికారుల వైఫల్యమా, లేకుంటే ప్రభుత్వ యంత్రాంగం లోపమా అనేది అయితే అర్థం కావడం లేదు. ఈ దేశానికి వెన్నెముక రైతు అంటాడు. అలా రైతు ఈరోజు కంటతడి పెట్టుతుంటే మరి చూస్తూ ఊరుకుంటున్నారా? ఎన్నికల సమయంలోనో లేదా ఇంకో సందర్భంలోనో రైతుల దగ్గరకు వచ్చి మొసలి కన్నీరు కార్చి మేము మీ అధికారంలో కోసం మేము అవి చేస్తాం ఇవి చేస్తామని చెప్పి ఆ రాజకీయాలు చెప్పిపోతారు. కానీ రాజకీయాలకే పరిమితం అయిపోతాయి. కానీ రైతన్న ఈరోజు దిక్కుతోచిన స్థితిలో ఉన్నాడు. రైతు రుణాలు కూడా సరిగా మాఫీ కాలా ఎక్కడే కానీ. మరి ఇప్పుడు ఇవి దీనికి ఏమైనా అధికారులు స్పందిస్తే వాళ్ళు దానికి సమాధానం ఇవ్వడం లే. ఈ రైతు పరిస్థితి ఏంటి ఇప్పుడు? దాదాపు బొమ్మనహాల్ మండలంలో ఉద్యాలే కాకుండా, రంగాపురం గ్రామం కాకుండా మళ్ళీ దాని చుట్టూ సరౌండింగ్లో తదితర మళ్ళీ అంటే వాళ్ళ రైతులంతా ఇబ్బంది పడుతుంటారు. ఎక్కడ చూసినా కూడా ఇదే పరిస్థితి. ఈరోజు పశువులు, మేకలు, గొర్రెలు వచ్చి మేస్తూ ఉన్నాయి. మళ్ళీ ఇంకేం చూ వాళ్ళు చూస్తూ కంటి కంటి ముందు కంటి ముందు పంట పాడైపోతూ ఉంటే, పంట చేతికి రాకుండా పోతూ ఉంటే రైతు పరిస్థితి ఏంటి? కాబట్టి విద్యుత్ అధికారులు ఇప్పటికైనా స్పందించాలా. ఖచ్చితంగా తొమ్మిది గంటలు విద్యుత్ విద్యుత్ చేతలు మీరు ఏడు గంటలుగా తొమ్మిది గంటలు ఇవ్వాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఒకసారి గతాన్ని మీరు నెమరు వేసుకోండి. గతంలో మళ్ళీ చంద్రబాబు నాయుడు పీరియడ్లో ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చేవాడు, అది జ్ఞాపకం ఉందా?
ఇచ్చిండే రెండు నెలలు ఇచ్చినాడు.
మీరు తొమ్మిది గంటలు అన్నారు, మీ నాన్నగారు కూడా తొమ్మిది గంటలు విద్యుత్ విద్యుత్ అని చెప్పి అప్పుడు కూడా కరెంట్ ఏం పెద్దగా ఇబ్బంది లేవు. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు రైతుకి చెప్పిన మాటలని గాలికి వదిలేసి ఈరోజు పంటలు పోతా ఉంటే సమస్య అయ్యా బాబు మాదిరి మొరబెట్టుకున్నా కూడా పట్టించుకున్న పాపాన పోలే. ఇప్పటికైనా మించిపోయింది లేదు, పోయిన పంట లేదు, ఉన్న పంటలైనా చేతికి వచ్చేదానికి రైతుకు వెనదంటూ వెనంటుగా ఉండి.